శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. రమణ పెరియ పురాణము మానవాసి రామస్వామి అయ్యర్. 1908లో మా తండ్రి గారు నేను అరుణాచలానికి వెళ్ళాము. కార్తీక దీప ఉత్సవాల సమయం కాబట్టి పట్టణమంతా రద్దీగా ఉంది. విరూపాక్ష గుహలో ఉన్న బ్రాహ్మణ స్వామిని గురించి విని మేమచటకు వెళ్ళాము. మేము గుహ వద్దకు చేరినప్పటికీ ఒక దృఢకాయుడైన వ్యక్తి ద్వారం వద్ద నిలబడి మమ్ములను లోపలికి రానివ్వటం లేదు. మాకు ప్రవేశము నిరాకరించడానికి నీకేమి అధికారమున్నది అని నేను ఎదిరించాను. అదృష్టవశాత్తు స్వామి అప్పుడే బయటికి వచ్చారు. ఆయనను చూసి నేనెంతో సంతోషించాను. నన్ను నిరంతరం బాధిస్తున్న భౌతికమైన బాధల నుండి, మానసిక దుఃఖం నుండి నన్ను విముక్తుణ్ణి చేయవలసిందని ఆయనను కోరవలసినదిగా నాలో ఏదో ప్రేరణ కలిగింది. స్వామి, నేను వైద్యుణ్ణి కాదు, జ్యోతిష్యుణ్ణి కాను అని దూరంగా తొలగిపోసాగారు. పట్టు వదలకుండా నేనాయన వెంబడి ఇలా అన్నాను, మీరు గొప్ప ఆధ్యాత్మిక స్థితిని పొందారని విని మీ చెంతకు వచ్చాను. ఈ బాధల నుండి విముక్తి అనేది నా ప్రారబ్ధంలో లేదు కాబోలు. అకస్మాత్తుగా స్వామి నడవటం ఆపి నా వైపు తిరిగి నిశితంగా చూస్తూ, ఇటువంటి సవాళ్లను నిబ్బరంగా స్వీకరించాలి అనే దృఢ నిర్ణయాన్ని మనసులో వృద్ధి చేసుకోవాలి. అప్పుడు ఏదీ నిన్ను బాధించలేదు. తరువాత ఆశీర్వాదపూర్వకంగా ఆయన కుడి చేతిని పైకెత్తారు. అందులో నుండి కాంతి కిరణాలు ప్రసరింపబడి నన్ను చుట్టుముట్టినట్టు నాకనిపించింది. ఒక మహోన్నత శక్తి తప్పని సరిగా నన్ను కాపాడుతుంది అనే ఉద్దేశంతో భవిష్యత్తులో రాబోయే సవాళ్లను స్వీకరిస్తాను అనే ధైర్యం నాలో నిండింది. ఈ విశిష్టమైన భక్తుడే మానవాసి రామస్వామి అయ్యర్. పుట్టుకతోనే సవాళ్లను ఎదుర్కొనే స్వభావం గల ఆయనకు అసాధ్యము అనే మాటకు అర్థం తెలియదు. అది ఆయన పదకోశంలో లేదు. ఆయనలో ఉన్న ఈ సహజ లక్షణాన్నే భగవాన్ ప్రథమ పరిచయంలోనే దృఢపరిచారు. ఆధ్యాత్మిక సాధకులుగా జబ్బుల వంటి భౌతిక సమస్యలు, సందేహాలనే మానసిక సమస్యలను మన జీవితంలో ఎదుర్కోవలసి ఉంటుంది. ఇక్కడ రెండు విషయాలు చాలా ముఖ్యమైనవి. సమస్యలను ధైర్యంగా ఉన్నవి ఉన్నట్లుగా ఎదుర్కోవటం ఒకటి. రెండవది దైవము లేక గురువు అనబడే ఉన్నత శక్తి పట్ల విశ్వాసము. ఆయన మనకు మార్గం చూపుతారు, రక్షిస్తారు అనే నమ్మకము.
అయ్యర్ గారికి ఆ యాత్ర చాలా ముఖ్యమైనది. ఆయన అక్కడకు కేవలం సందర్శకుడిగా వెళ్లారు. కానీ ఆయన కొండపై నుండి కిందకి దిగిరాగానే 4 ఆలయ ముఖద్వారాలు, పవిత్రమైన అరుణగిరి, అచట ఉన్న మహాత్ముని గొప్ప ఆధ్యాత్మిక శక్తి ఆయనను ఎంతగానో ప్రభావితం చేశాయంటే ఆయన అక్కడికక్కడే తన మకాం మార్చి దానినే తన స్థిర నివాసం చేసుకుందామని నిశ్చయించుకున్నారు. అప్పుడు భగవాన్ వద్ద ఒకరిద్దరు మాత్రమే ఉండుటచే అక్కడ ఏ విధమైన ఆంక్షలు ఉండేవే కావు. నిత్యము సాయంత్రం పూట భగవాన్ దగ్గరకు వెళ్లి రాత్రిపూట అక్కడే ఉండిపోయేవారు. సంగీతంలో అయ్యర్కు గల అభిరుచిని గుర్తించి కృతులను ఎలా వ్రాయాలో భగవాన్ ఆయనకు నేర్పించారు. ఇది కొత్త రకమైన తోలుబొమ్మలాటకు ప్రారంభమన్నమాట. మామూలు తోలుబొమ్మలాటలో తోలుబొమ్మలను ఆడించు వ్యక్తి దారాలను లాగటం ద్వారా తన గానానికి అనుగుణంగా తోలుబొమ్మలను ఆడించేవారు. ఈ నూతనమైన తోలుబొమ్మలాటలో గురువుగారు తాడు లాగుతూ ఉంటే అయ్యర్ గారు ఆడటం కాకుండా భగవాన్ గొప్పతనాన్ని, భగవాన్ బోధలను వివరించే సంగీత విలువలు కలిగిన కృతులను వ్రాసేవారు. ఒకరోజు పని పూర్తయ్యాక అయ్యర్ గారు విరూపాక్ష గుహకు వచ్చి ఇంగ్లీషులో స్వామి జీసస్ క్రైస్ట్, బుద్ధుడు, ఇతర మహాత్ములు పాపులను ఉద్ధరించడానికే ఈ లోకానికి వచ్చారు. నేను కూడా ఆశ పెట్టుకోవచ్చునా అన్నారు. భగవాన్ ఆయన వైపు నిలకడగా చూసి ఇంగ్లీషులో నిలకడగా అన్నారు, అవును, ఆశ ఉన్నది. ఈ సమాధానంతో చలించిపోయి అంతరాళలో ఉప్పొంగిన ఆయనలో నుండి ఒక తమిళ కృతి పెల్లుబికింది. రమణ, నీవు తప్ప నన్ను రక్షించ అన్యులెవ్వరూ లేరు అంటే శరణాగతి. ఈ పాట తమిళ భక్తులలో ఈవేళ కూడా మంచి ప్రాచుర్యంలో ఉన్నది. ఒక రాత్రి విరూపాక్ష గుహలో భగవాన్ దాదాపు అరగంట పాటు తన దృష్టిని అయ్యరిపై ప్రసరింపచేశారు. దానితో ఒక ఉష్ణ ప్రవాహం తనలోనికి ప్రవహించినట్లుగా ఆయనకు అనుభవమైంది. ఆయన మనస్సు అంతర్ముఖమై హృదయంలో విలీనమైపోయింది. మొదటిసారిగా భగవాన్ ఒక సాధారణ సన్యాసి స్వామి కారని, ఒక అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మిక శక్తి కేంద్రమని అయ్యర్కు అర్థమైంది. ఈ ఆధ్యాత్మిక అనుభవం ఆయనకు భగవాన్ పట్ల మరింత విశ్వాసాన్ని పెంచింది.
అయ్యర్ అజీర్ణ రోగి. ఆయన జీర్ణశక్తి చాలా తక్కువగా ఉండేది. ఆయన ఈ విషయాన్ని భగవాన్తో చెప్పినప్పుడు భగవాన్ ఆయన వైపు దృష్టి ప్రసరింప చేశారు. అయ్యర్కు తన మెదడు భాగం చల్లబడినట్లు అనిపించింది. తరువాత కొద్ది నాళ్లలోనే పర్వదినాలలో హెచ్ఎంఆర్ ఎన్నో రకాలైన బలకరమైన వంటకాలు, పిండి వంటలు, నేతితోనూ పంచదారతోనూ తయారు చేసిన తీపి వంటకాలు భగవాన్ కొరకు తీసుకువచ్చింది. తన చుట్టూ ఉన్న వారందరితోనూ ఆహారాన్ని పంచుకునే అలవాటున్న భగవాన్ హెచ్ఎంఆళ్లతో అయ్యర్ను పిలవమన్నారు. తన అజీర్ణంతో భయము చెందిన అయ్యర్ ఆ ఆహారాన్ని తీసుకోవటానికి అంగీకరించక, దయచేసి భగవాన్తో నన్ను క్షమించమని చెప్పండి, నేను అంత బలమైన ఆహారాన్ని తినలేను అన్నారు. కానీ భగవాన్ వచ్చి నాతో పాటు తిందువుగాని అని పట్టుపట్టారు. భగవాన్ మాటకు తలొగ్గి వేరే ఆలోచన లేకుండా ఆ ఆహారాన్ని తీసుకున్నారు. దాని తరువాత అజీర్తి పూర్తిగా తగ్గిపోయింది. తన జబ్బు నయం చేసిన భగవాన్ పట్ల కృతజ్ఞతతో తన రెండవ గీతాన్ని వ్రాసారు. దయతో నాకు స్వస్థతను ప్రసాదించినందుకు నేనెలా కృతజ్ఞత తెలుపుకోగలను అని. అప్పటి వరకు ఆయన ప్రతి రాత్రి భగవాన్తో గడపడానికి అభ్యంతర పెట్టిన ఆయన కుటుంబ సభ్యులు ఈ అద్భుత సంఘటన జరిగిన తరువాత భగవాన్పై విశ్వాసం పెంచుకున్నారు. అనతి కాలంలో అయ్యర్కు ఉత్తర భారతదేశంలోని బెహ్రంపూర్కు బదిలీ అయ్యింది. బరువెక్కిన హృదయంతో ఆయన అక్కడకు వెళ్లారు. అక్కడ ఆయన పాదములు నొప్పి కలిగించే పుండ్లతో నిండిపోయాయి. ఎన్ని రకాలుగా వైద్యము చేయించినా, చివరకు శస్త్రచికిత్స చేయించినా గుణం కనిపించలేదు. అంత బాధలోనూ ఆయన ఆఫీసు విధులకు హాజరు కావలసి వచ్చింది. ఆయన ఆర్తితో భగవాన్ సాయం కోసం ప్రార్థించారు. మర్నాడు ఎవరో ఆయన తలుపు తట్టారు. ఆయన తలుపులు తెరిచినప్పుడు ఇద్దరు సాధువులు నిలబడి ఉన్నారు. మేము యాత్రలు చేస్తున్నాము. మేము అరుణాచలం నుండి వచ్చాము. మేము బయలుదేరే ముందు భగవాన్ బెహ్రాంపూర్ వెళ్ళి మిమ్మలను కలవమని చెప్పారు. ఆయన వారికి సాదరంగా ఆతిథ్యమిచ్చారు. అయ్యర్ వ్రణాల నొప్పితో బాధపడటం గమనించి వారు చింతపండుతోనూ సాంబ్రాణితోనూ ఒక గుజ్జును తయారు చేసి ఆయన పుండ్లపై వ్రాశారు. ఆ మర్నాడే ఆయనకు పూర్తిగా నయమైపోయింది. ఈ అద్భుతంతో భగవాన్ పట్ల భావోద్వేగ పూరితమైన భక్తి పాట రూపంలో ఒక్కసారిగా పెల్లుబుకింది. అదే ప్రస్తుతం భగవాన్ భక్తులకు అత్యంత ఇష్టమైన శరణాగతి పాట.
మీకు నా శరణాగతి, మీకు తప్ప వేరెవరికీ నేను శరణాగతి చెందగలను? భక్తులకు మోక్షాన్నిచ్చే అరుణాచలేశ్వరునిలో పరిపూర్ణంగా ఐక్యమైన ఓ రమణ, కరుణను వర్షించే మేఘమా, నీ కృపాదృష్టిని నాపై ప్రసరింపచేయుటకు ఇది తగిన సమయము కాదా? నీవు ఆలస్యము చేస్తే నేనేమి చెయ్యాలి? నా ప్రియతమా, నా దుఃఖమును పోగొట్టి నాకు ఆనందమును ప్రసాదించు. నీ నిర్లక్ష్యాన్ని నేను ఏ మాత్రమూ భరించలేను. బ్రహ్మమే అయిన మీకు నా శరణాగతి. నేను అయ్యర్ గారితో బాగా సన్నిహితంగా ఉండేవాడిని. ఆయన ఈ పాట గురించి ముచ్చటిస్తూ నాతో ఇలా అన్నారు, గణేశన్, దీనిలోని చక్కదనాన్ని చూడు. ఈ పాట వలన జబ్బు నయమవలేదు. అప్పటికే జబ్బు నయమైపోయింది. నా స్వశక్తితో నేను ఈ పాట వ్రాసి ఉంటే నా జబ్బును నయం చేసినందుకు కృతజ్ఞతతో భగవానుకు ధన్యవాదాలు తెలుపుతూ వ్రాసి ఉండేవాడిని. ఆ పాటను చూడు. నీ కృపాదృష్టిని నాపై ప్రసరింపచేయుటకు ఇది సరైన సమయం కాదా? నీవు ఆలస్యం చేస్తే నేనేమి చెయ్యాలి? నా ప్రియతమా, నా దుఃఖమును పోగొట్టి నాకు ఆనందమును ప్రసాదించు. నీ నిర్లక్ష్యమును నేను ఏ మాత్రమును భరించలేను. ఇది ఆ అద్భుతం జరిగిన తరువాత వ్రాయబడింది. మీరాబాయి, తుకారాం వంటి వారల కవితలలో కూడా ఈ విధంగానే ఉండటం గురించి ఆయన నాతో చెప్పారు. వారు ఈ నీచమైన కుక్కను అనుగ్రహించు అని వ్రాసారు. దైవం వారిని అనుగ్రహించిన తరువాతనే వారిటువంటి కవితలు వ్రాసారు. ఆ తరువాత ఆయన భగవాన్ అరుణాచలునిపై వ్రాసిన 11 పద్యములను ఉదహరించారు. ఓ అరుణాచల, పేరైనా పూర్తిగా తలచక ముందే పట్టి లాగితివి. వెంటనే నన్ను చంపేయాలనుకున్నావు. నాలాంటి బలహీనులు తప్పు చేశారని ఆ పనిని అసంపూర్తిగా వదిలివేశావు. నువ్వు నన్ను చంపివెయ్యలేదు, ఆ పనిని సగంలో వదిలివేశావు. ఇప్పటికైనా ఆ పనిని పూర్తి చెయ్యి ప్రభు, అయ్యర్ అన్నారు. అదంతా భగవానికి ఎప్పుడో జరిగిపోయింది. అయినా దీనిని భగవాన్ ప్రార్థనగా వ్రాసారు. నేను మహాపాపిని, నన్ను కాపాడు అని మాణిక్య వాచగర్ ఎందుకు వ్రాయాలి? ఈ ప్రార్థన వలన భగవంతుడు వచ్చి ఆయనను కాపాడలేదు. తన అక్షర మణమాలలో నేను నిన్ను విడిచిపెట్టకుండా మరణించేటట్లు నన్ను అనుగ్రహించు, లేనిచో నా ప్రారబ్ధ కర్మ బాధాకరంగా ఉంటుంది. నీ చేతిని నా తలపై ఉంచి నీ అనుగ్రహాన్ని నేను పొందేటట్లు చెయ్యి. ఓ అరుణాచల, నాతో ఐక్యమయ్యి మన భిన్న వ్యక్తిత్వాలను రూపుమాపి నాకు నిరంతర పరమానంద స్థితిని అనుగ్రహించు. ఇది ప్రార్థన వలె కనిపిస్తుంది. చాలా మందికి ఈ సందేహం వచ్చి భగవానుని అడిగారు, మీరు ఒక జ్ఞాని, మీరెందుకు నన్ను కాపాడు, పతనమైపోకుండా చూడు అని వ్రాసారు? దానికి జవాబు, అది అప్పటికే జరిగిపోయింది. మనము ముందుగానే భగవత్కృప కోసం ప్రార్థించాల్సింది. భగవంతుడు దయామయుడు కనుక తన అనుగ్రహాన్ని ముందుగానే ఇచ్చి తరువాతే మన ప్రార్థనను స్వీకరిస్తారు, మనం ఆలస్యంగా ఇచ్చినా కూడా అని చెప్పారు భగవాన్. 1922లో భగవాన్ అయ్యర్ను మృత్యువు నుండి కాపాడారు. ఈ సంఘటనకు ప్రత్యక్ష సాక్షి అయిన కపాలి శాస్త్రి తన గ్రంథంలో వ్రాసారు. మహర్షి స్కందాశ్రమంలో ఉండేవారు. మాలో కొంతమందిమి మహర్షితో పాటు గిరి ప్రదక్షిణ చేసేవారము. అలాంటి ఒకరోజు మా గిరి ప్రదక్షిణ ప్రారంభించబోయే ముందు సూపర్వైజర్ రామస్వామి అయ్యర్ అకస్మాత్తుగా జబ్బుపడి విరూపాక్ష గుహ వద్ద ఉన్నారని కబురు వచ్చింది. మహర్షి కొండ దిగి అయ్యర్ పడుకుని ఉన్న చోటికి వెళ్లారు. ఆయన హృదయ కంపనాలు అంటే గుండె అపసవ్యంగా కొట్టుకోవటం తీవ్రంగా ఉన్నాయి. మహర్షి ఆయన వద్ద కూర్చుని తన చేతిని ఆయన తలపై ఉంచారు. 5 నిమిషాలలో అయ్యర్ పూర్తి స్వస్థత చెంది లేచి కూర్చున్నారు. మహర్షి మాత్రం గంట తర్వాత కూడా కూర్చునే ఉన్నారు. స్కందాశ్రమంలోని నా సంచిలో ఆలివ్ నూనె ఉన్నది. నేను వెళ్లి ఆ నూనె తీసుకుని వచ్చి మహర్షి తలపై రుద్దాను. తరువాత మేమందరం స్కందాశ్రమానికి వెళ్ళాము. నేను ఆ విషయమే అడుగగా మహర్షి అతి సాధారణంగా, అవును, అయ్యర్ పైకి లేచారు, నేను కూర్చునే ఉన్నాను. తల మీద నూనె రుద్దబడినప్పుడు సుఖంగా అనిపించింది అన్నారే గాని తను చేసిన అద్భుతాన్ని గురించి మాట్లాడలేదు. తరువాత 1942లో కూడా అయ్యర్ మృత్యువాత పడకుండా కాపాడబడ్డారు. ఒకరోజు ఆయన భార్య మహర్షి వద్దకు పరుగున వచ్చి ఇంటి వద్ద స్పృహ లేకుండా పడి ఉన్న తన భర్తను కాపాడమని ఆయనను ప్రార్థించింది. సరిగ్గా అదే సమయానికి అయ్యర్ ఇంటి వద్ద లేచి కూర్చున్నారు. కొన్ని సంవత్సరాల తరువాత నేను దాన్ని గురించి విన్నాను. నాకు కొద్దిగా సందేహం అంటే అపనమ్మకం ఉంది. అందుకని నేను అయ్యర్ గారితో అన్నాను, ఏమిటండి, ప్రతిసారి మీరు తీవ్రంగా జబ్బు పడటం, భగవాన్ మిమ్ములను మృత్యువు నుండి కాపాడటం, ఇదెలా సంభవం? ఆయన జవాబు ఇచ్చారు, ఏం చేస్తాం గణేశన్, ఆయన కేవలం నన్ను మాత్రమే కాపాడలేదు, నిజాయితీ గల ఇతర భక్తులను కూడా మృత్యువు కోరల నుండి కాపాడారు అని ఆయన నాకు ఒక జాబితా ఇచ్చారు. ఆయన కుమార్తె ఆయన స్నేహితుడు సుబ్రమణి అయ్యర్ కుమార్తె. జగదీశ శాస్త్రి భగవాన్ సోదరి భర్త. ఇంకా నాకు తెలియని వ్యక్తుల పేర్లు ఆ జాబితాలో ఉన్నవి. అయ్యర్ గారికి 5 కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. భగవాన్ అయ్యర్ కుటుంబం పట్ల శ్రద్ధ కలిగి ఉండేవారు. అయ్యర్ కుటుంబంలోని ప్రతి వ్యక్తి భగవాన్ పట్ల పూర్తి భక్తి కలిగి ఉండేవారు. నేను ఆశ్రమానికి వచ్చినప్పుడు వారి గురించి, భగవాన్తో వారికి గల అనుబంధం గురించి తెలుసుకోవాలనుకున్నాను. అందుకని మౌంటైన్ పాత్ పత్రిక కొరకు ఆమెను ఇంటర్వ్యూ చేయటం కోసం బొంబాయిలో ఉంటున్న అయ్యర్ గారి కుమార్తెలలో ఒకరి ఇంటికి వెళ్ళాను. ఆమె పేరు లలితా వెంకటరామన్. ఆమె ఒక పేరుగాంచిన సంగీత కళాకారిణి. భగవాన్ విరూపాక్ష గుహలో ఉన్నప్పటి నుండి తన కుటుంబ సభ్యులకు భగవాన్కు గల అనుబంధాన్ని గురించి ఆమె చెప్పారు. వారందరికీ భగవానే దైవము. ప్రతిసారి వారు అరుణాచలాన్ని విడిచి వెళ్ళేటప్పుడు వారందరూ భగవాన్ ఎదుట నిలిచి ముక్తకంఠంతో శరణాగతి పాట పాడేవారు. దానివల్ల ఈ పాట 2 శతాబ్దాల పాటు పదే పదే భగవాన్ సన్నిధిలో పాడబడేది. అందువల్లనే మా తండ్రి గారు శరణాగతి రామస్వామి అయ్యర్ లేదా శరణాగతి తాత అని పేరు పొందారు. మా భర్తగారు ఉద్యోగరీత్యా ఉత్తర భారతదేశంలో ఉండుట వల్ల నేను చాలా అరుదుగా మాత్రమే తిరువణమలై రాగలిగేదాన్ని. నేను ఆశ్రమంలో ఉన్నప్పుడల్లా వీణ వాయించుతూ పాడుతూ ఉంటే భగవాన్ చిరునవ్వుతో వింటూ ఉండేవారు. ఒకసారి చాలా కాలం తరువాత తిరువణమలై వచ్చి ఆశ్రమంలోనికి ప్రవేశించినప్పటికీ భగవాన్, చూడండి, ఈవేళ ఉదయమే మనము రేడియోలో ఆమె గొంతు విన్నాము, ఇప్పుడామె ఇక్కడ ఉన్నారు అన్నారు. అక్కడ నేను భగవాన్ మీద 2 పాటలు రికార్డు చేశాను. వాటిలో ఒకటి ఆ రోజు ఉదయం ప్రసారం చెయ్యబడి ఉంటుంది. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు విరూపాక్ష గుహలో భగవాన్తో ఆడుకునేదాన్ని. కానీ నా సోదరి రాజం భగవాన్ చే ఎక్కువ దగ్గరకు తీయబడేది, ముద్దు చెయ్యబడేది. ఆయన ఆమె జడ వేసేవారు. వారిద్దరూ ఆమె బొమ్మలతో ఆడుకునేవారు. నా సోదరికి భగవాన్ అంటే ఎంత ఇష్టమంటే ఆమెకి ఎప్పుడైనా ఇంటి వద్ద ఏమైనా రుచికరమైన పదార్థం లభ్యమైతే దానిని తీసుకుని విరూపాక్ష గుహకు పరుగున వెళ్ళి భగవాన్తో కలిసి దానిని పంచుకునేది. ఒకరోజు ఒక ప్రత్యేకమైన రకం వడ్లను మా ఇంటికి తీసుకుని వచ్చి దంచుతున్నారు. వాటి నుండి వచ్చే తవుడు రుచిగా, తీయగా, ఆరోగ్యకరంగా ఉండేది. దంచి ఆవిడ ఈ విషయాన్ని మా సోదరితో చెప్పగానే ఈమె గుప్పెళ్ల నిండా ఆ తవుడు తీసుకుని భగవాన్ వద్దకు పరిగెత్తింది. ఆమె ఆ సమయంలో అక్కడికి రావటం చూచి, నా కోసం ఏమైనా తెచ్చావా అని అడిగారు భగవాన్. ఆమె ఆయనకు ఆ తవుడు ఇచ్చింది. వారిద్దరూ దానిని తిన్నారు. కొన్ని ఇతర దినుసులతో కలిపి తింటే ఆ తవుడు మరింత రుచిగా ఉంటుందని భగవాన్ ఆమెతో అన్నారు. భగవాన్తో కలిసి ఇటువంటి విషయాలు ఆనందించినప్పటికీ అనుక్షణం తాను భగవంతుడితోనే ఉన్నానని ఎరుకతో ఉండేది. తన జీవితమంతా ప్రతిక్షణం ఆయనను పూజించేది. కొద్దిసేపు తరువాత ఆమె అన్నారు, మా అక్క రాజం చాలా మంచి చిత్రకారిణి, అంటే పెయింటర్. ఆమె ఎప్పుడు ఎవరి వద్ద ఏ పాఠశాలల్లోనూ రంగులతో బొమ్మలను చిత్రీకరించడం నేర్చుకోకపోయినప్పటికీ ఆమె గీసిన చిత్రాలు, పెయింటింగులు కూడా జీవకళ ఉట్టిపడుతూ ఉండేవి. ఆమె పెద్దదైన తరువాత ఆమె దేవతల చిత్రాలను రంగులతో చిత్రీకరించేది. వాటిని ఆమె భగవానికి చూపగా ఆయన వాటిని మెచ్చుకునేవారు. ఒకప్పుడు రాజం వివాహిత స్త్రీలు పూజించే వరలక్ష్మీదేవి చిత్రపటాన్ని అందంగా రంగులతో చిత్రీకరించింది. ఆమె ఆ చిత్రాన్ని భగవానికి చూపించినప్పుడు భగవాన్ వాటిని అచ్చు వేయించి పంచిపెట్టమని చెప్పారు. రాజం అడుక్కుని అప్పు చేసి డబ్బు సంపాదించి దానిని ప్రింటు వేయించింది. 1940లోను 1950లోను చాలా మంది అంటే పూజా గృహాలలో సనాతన సాంప్రదాయపరులైన బ్రాహ్మణుల పూజా గృహాలలో ఆ చిత్రం ఉండేది. లలితా వెంకట్రామన్ నన్ను వాళ్ల మేడ మీద ఉన్న పూజా గదిలోనికి తీసుకుని వెళ్లి రాజంచే చిత్రీకరింపబడిన రెండు అందమైన చిత్తరువులను చూపించింది. ఒకటి మధుర మీనాక్షిది, రెండవది త్యాగరాజస్వామిది. అప్పుడు రమణులు నెమలి మీద కూర్చుని ఉన్నట్లుగా ఉండి క్రింద రాజమ్మాళ్ అని సంతకం చేయబడిన స్కందాశ్రమంలో ఉన్న చిత్తరువు గుర్తునకు వచ్చింది. తన జీవితము పర్యంతము ఒక అంకిత భక్తుడిగా అయ్యర్ ఉండిపోయారు. భగవాన్ అనే మాట వినగానే ఆయన కళ్ల వెంట నీరు కార్చేవారు. 1922లో అమ్మ అళగమ్మాళ్ స్కందాశ్రమంలో ముక్తి నొందినప్పుడు అక్కడ ఉండే భాగ్యం అయ్యర్ గారికి దక్కింది.
భగవాన్ తల్లి చెంత కూర్చుని ఆమెకు మోక్షం కలిగించడానికై తన పవిత్ర హస్తాలను తల్లి శిరస్సు మీద, గుండెల మీద ఉంచినప్పుడు అయ్యర్ రామనామాన్ని ఉచ్చరిస్తూనే ఉన్నారు. అమ్మ అళగమ్మ శరీరాన్ని పైనుండి కిందకి తెచ్చిన వారిలో అయ్యర్ ఒకరు. అమ్మ భౌతిక కాయాన్ని సమాధి చేసే వరకు, సమాధి చేయటం పూర్తయ్యే వరకు అయ్యర్ భగవాన్తోనే ఉన్నారు. 10వ రోజున ఒక లింగాన్ని ఆ సమాధిపై ప్రతిష్ఠించారు. బుద్ధుడు, జీసస్ క్రైస్ట్, ఆది శంకరాచార్యులు మొదలైన వారి తల్లుల కంటే అమ్మ అళగమ్మ గొప్పది అని స్తుతిస్తూ కావ్యకంఠ గణపతి ముని ఒక ప్రార్థనా గీతాన్ని సంస్కృతంలో ఆసువుగా చెప్పారు. జన సమూహంలో ఒక మూలనెక్కడో కూర్చుని ఎంతో శ్రద్ధగా ఆ పాటను వింటున్న అయ్యర్ను భగవాన్ పిలిచి తమిళంలో ఒక కృతిని వ్రాయమని ప్రోత్సహించారు. దుఃఖంలో మునిగి ఉన్నప్పటికీ అయ్యర్ ఆ మాటను శిరసా వహించారు. అప్రయత్నంగా ఒక కృతి ఆయన నుండి వెలువడింది. దానిని ఒక కాగితంపై వ్రాసి భగవాన్కి ఇచ్చారు. భగవాన్ ఆ కృతిని పాడమని అయ్యరుని కోరారు. దానిని ఆలపిస్తున్నప్పుడు ఆ కృతి ఎంత బాగా వచ్చిందో ఆయనకు అర్థమైంది. భగవాన్ 1950లో మహానిర్యాణం చెందినప్పుడు తోకచుక్కలాంటి వెలుగు పైకెగిసి అరుణాచలంలో ఐక్యమవడాన్ని ఆయన చూశారు. ఆయనకు సన్నిహితంగా ఉండే ఆయన అభిమానులైన కివా జగన్నాథన్ వంటి వారు అయ్యర్ గారిని జ్ఞానిగా గౌరవిస్తారు. 1960లో తమిళనాడులో బాగా పేరు పొందిన రచయిత ఒకరు తనను అయ్యర్ గారింటికి తీసుకుని వెళ్ళమని నన్ను కోరారు. అప్పుడు ఆశ్రమానికి ఎదురుగా ఉన్న ఇంటిలో ఉంటున్న అయ్యర్ జబ్బుతో మంచాన ఉన్నారు. ఆ రచయిత అయ్యర్ను చూడగానే చేతులు పైకెత్తి శిరస్సుపై జోడించి ఈశ్వరా ఈశ్వరా అంటూ ఆయన మంచం చుట్టూ కన్నీరు కారుస్తూ తిరగసాగారు. ఆయన అప్పుడు అయ్యర్ను పొగుడుతూ ఆసువుగా పద్యాలు చెప్పసాగారు. అది ఒక అద్భుత దృశ్యము. మనుషులు భావోద్రేకంలోకి వెళ్ళి కన్నీరు కారుస్తారని విన్నానే కాని ఇప్పటి వరకు చూడలేదు. ఆ రోజు అది నేను చూడటం కూడా జరిగింది. మేము తిరిగి వచ్చేటప్పుడు కి.వా.
జగన్నాథ్ నాతో అన్నారు, గణేశన్ ఆయనను ఆరాధించు, అంటే గౌరవించు, ఆయన ఆశీర్వాదాన్ని పొందు. ఆయన సాధారణత్వము అనే ముసుగు కప్పుకున్న ఆత్మ సాక్షాత్కారం పొందిన మహనీయుడు. ఆయన ఆశీర్వాదాన్ని పొందే అవకాశం పోగొట్టుకోబాకు. అవి నిన్ను ఆధ్యాత్మిక మార్గంలో ఎంతో దూరం తీసుకుని వెళ్తాయి. ఆయన సలహా వల్ల నాకు అయ్యర్ గారి ఆశీర్వాదాన్ని తీసుకునే భాగ్యం కలిగింది. అయ్యర్ చెన్నైలో మరణించారు. ఆయన ఆఖరి క్షణాలు ఎంతో ప్రశాంతంగా గడిచిపోయాయి. అరచేతులను హృదయం మీద పెట్టుకుని కనుకొలకుల నుండి ఆనంద బాష్పాలు కారుతూ ఉండగా భగవానునే ఆయన తన హృదయంలో చూస్తున్నారని అందరికీ అర్థమైంది. నెమ్మదిగా ఆయన శ్వాస నిలిచిపోయింది. ఇప్పుడిహ మానవాసి రామస్వామి అయ్యర్ అరుణాచలంలో శాశ్వతంగా ఐక్యమైనారు. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.